Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమాటో మిరియాల చారు ఎలా చేయాలో చూద్దాం. దానికి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడాక అందులోకి చిన్న చిన్నగా కట్ చేసిన టమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఆ టమాటో ముక్కల్ని ఒకసారి కలిపేసుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా అల్లం వేసుకోవాలి, తురిమిన అల్లము. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత పెడితే తొందరగా ఉడికిపోతాయి కదా. బాగా ఉడికిపోయాయి టమాటో ముక్కలు. అందులోకి కరివేపాకు వేసుకోవాలి, పసుపు, ధనియాల పొడి, ఇంగువ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అది ఒక టెన్ సెకండ్స్ అలా ఉడికించుకొని తర్వాత అందులోకి చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసాక ఒకసారి అలా కలిపేసి ఉడికించుకోవాలి. అది మంచిగా అలా ఉడికిపోయాక అందులోకి చారుకు సరిపడా నీళ్ళు వేసుకోవాలి. పులుపు చూసుకొని నీళ్ళు వేసుకోవాలి. అందులోకి మిరియాల పొడి వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. కొద్దిగా కారపొడి, సరిపడా ఉప్పు, అవి అన్నీ వేసుకున్నాక బాగా మరగనివ్వాలి. అలా మరిగిపోయాక చివర్లో పుదీనా, కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా మొత్తం మరిగిపోయాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా టమాటో మిరియాల చారు రెడీ. ఈ చారు వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. జలుబు, దగ్గు, డైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ చారు వేసుకొని తింటే అవన్నీ తగ్గిపోతాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.